హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో vlog అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసేది 12 అయిపోతుంది. మార్నింగే పిల్లలు అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇప్పుడు నేనైతే చిన్నని తీసుకొని రావాలి, ఎందుకంటే వాడు 12:45కి వెళ్ళి వాడిని తీసుకొని వచ్చి లంచ్ చేయించి పడుకోబెట్టాలి. ఎందుకంటే ఒక్కటే రోజు, సారీ హాఫ్ డే మాత్రమే పంపిస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కదా, వాడు పొద్దున్న పోవడమే నన్ను మామూలుగా సతాయించట్లేదు, దారుణంగా సతాయించుకుంటూ వెళ్తున్నాడు. సో వాడిని రెండు పూటలు పంపితే ఏముందిలే అని. బట్ ఇప్పుడు 14thకి చిల్డ్రన్స్ది ఉంది కదా, చిల్డ్రన్స్ డే. సో ఆ రోజైతే వీనికి ప్రోగ్రామ్ ఉందంట స్కూల్లో. ఆ స్కూల్ కోసం వీడైతే డ్యాన్స్ అయితే నేర్చుకుంటున్నాడు. మేబీ వాళ్ళు ఉంచుదామని అన్నారు. డ్యాన్స్ ఉంటేనేమో ఉంచుతా, లేకపోతే తీసుకొస్తా, ఎందుకంటే వాడు ఫుల్గా ఏడుస్తాడు. ఇంకా వాడు ఏడిస్తే నాకు మనసున పట్టది, ఎంత అయోమయం అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనేసి పొద్దున్నే లంచ్ కూడా అయిపోయింది, సారీ, పొద్దున్నే అన్నం కూర కూడా వండేసాను. ఎందుకంటే ఇక అర్షిగాడు పోగానే ఎట్లా మా ఆయన కూడా లంచ్కి రావట్లేదు, అక్కడనే సైట్లో తినేస్తున్నాడు. సో అందుకనేసి నేను కూడా ఇక పొద్దున పెట్టే రైస్ కర్రీయే తినేస్తున్నాను, ఎందుకు ఒక్కదానికోసం నేను మళ్ళీ వండుకోవాలా అనేసి. సో ఏం చేస్తానో చూపిస్తాను. రైస్ వండేసాను, ఇప్పుడు ఇది మాకు సరిపోతుంది. అండ్ కర్రీ అయితే మిల్ మేకర్ ఫ్రై చేసా. యాక్చువల్గా నాకు తెలియదు ఇన్ని రోజులు మిల్ మేకర్ కర్రీ తినద్దు థైరాయిడ్ ఉన్న వాళ్ళని. సో రీసెంట్గా తెలిసింది. బట్ ఇప్పుడైతే నేను ఒక ఆమ్లెట్ వేసుకొని తింటా. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినద్దు అనేసి విషయం నాకు తెలియదు, ఈ మధ్యలో కొన్ని కొన్ని తెలుసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మన హెయిర్ అనేది పొట్టిగా అయిపోయింది కదా, దీన్ని లాంగ్ చేద్దాము, కొద్దిగా ఫిట్నెస్ ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యాలు మరీ దారుణంగా చెడిపోతున్నాయి. చిన్నవాటికి పెద్దవాటికి ఎప్పుడు ఏ రోగం వస్తుందో, ఎప్పుడు చస్తామో ఎప్పుడు బతుకుతామో అర్థం కాని సిచ్యువేషన్లో బతుకుతున్నాం ఎప్పుడు. సో అందుకనేసి అయితే కొంచెం డైట్ మెయింటైన్ చేద్దాంలే అనుకుంటాను. మనం అనుకుంటే తప్ప చెయ్యం పొడవం కదా. సో అది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. సో తులసి మొక్క అయితే ఇటు ఉండే ప్లేస్ నుంచి వెళ్ళి మొన్న కొన్ని వీడియోస్ చూస్తే ఈశాన్య మూలలో ఉండొద్దని చెప్పారు. సో అందుకనేసి అక్కడి నుంచి అయితే ఇటు షిఫ్ట్ చేశాను. బట్ ఎందుకు అంత ఇలా అయిపోతుంది. సో దీన్ని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే మార్నింగ్ టైంలో కొంచెం ఎండ పడుతుంది కదా. సో అందుకనేసి పెట్టినామనుకో బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ చెట్లు బాగా పొడుగు పెరిగింది, దీనికి ఒక కర్ర సపోర్ట్ వేయాలి. కర్ర సపోర్ట్ చేసి పెడితే కొంచెం బాగుంటాయేమో చూడాలి. ఇన్ని డేస్ అవసరం పడలే, బట్ ఇప్పుడు అవసరం పడుతుంది అన్నమాట. ఇదేనండి మన స్టాండ్, మనం పెట్టేసుకొని తీసుకుంటాం కదా వీడియోలో. సో అందుకనేసి ఇప్పుడు ఇది అవసరం పడ్డది. అప్పుడప్పుడు వీడియోలు తీస్తూ ఉంటాం కదా, అలా అలా అప్పుడప్పుడు అప్పుడప్పుడు దీని అవసరం పడుతూ ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
నాకు అసలే చెట్లు అంటే చాలా పిచ్చి. అందుకోసమే యూట్యూబ్లో ఏ చెట్టు చూసినా ఆ చెట్టు తీసుకొచ్చి పెట్టుకుంటా. మా ఆయనకేమో అస్సలు నచ్చదు, నువ్వు చెట్లు పెంచుతూ ఉంటావు, నాకు అది షిఫ్టింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి తిడుతూ ఉంటాడు. బట్ ఇంటి ముంగట చెట్లు ఉంటేనే పచ్చటి వాతావరణం ఉంటేనే బాగుంటుంది కదా అని నా ఫీలింగ్. అండ్ అయితే ఇక్కడైతే నేను తులసి చెట్టుని అయితే సెట్ చేస్తున్నాను. ఇది నేను కొనుక్కొచ్చుకున్నానండి. బట్ ఇప్పుడు నేను ఉన్న చోట అయితే చుట్టుపక్కల మొత్తం తులసి చెట్లే, ఎక్కడ చూసినా తులసి చెట్లే కనబడుతున్నాయి. అవి చూసినప్పుడల్లా అనిపిస్తున్నది ఎన్ని వీక్కొచ్చుకోవాలా, ఎన్ని పెట్టుకోవాలా అని. బట్ పెట్టుకునేది ఒకటే పెట్టుకుంటాం కదా అనేసి ఒకటైతే పెట్టేసుకున్నాను. ఈ తులసి మొక్క నేను హుబ్లీలో ఉండగా కొనుక్కొచ్చి మరీ పెట్టుకున్నాను. ఇది చాలా హైట్ అయిపోయింది. బట్ కింద వేర్లు దొడ్డు లేవు, సారీ కాండము అవి దొడ్డు లేక ఏంది అంటే కింద పడిపోయినట్టు వాలిపోయినట్టు అయిపోతుంది. అండ్ ఈ కార్తీక మాసంలో కూడా మళ్ళీ ఒక 2 మొక్కలు తీసుకొచ్చి ఆడనే పెట్టాను. ఎందుకంటే అంతకుముందు నేను మొన్న రీసెంట్గా ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి వచ్చేసరికి తులసి మొక్క మొత్తం వాడిపోయిందండి. వాడిపోయి మొత్తం ఆకులను రాలిపోయినాయి. నేను యాక్చువల్గా కొన్ని వాటర్ పోస్తే కొద్దిగా సెట్ అయింది. బట్ ఇప్పుడు ఆ చెట్టు మొత్తం నేను గోడకు ఆనపెట్టి ఉంచుతేనే అది స్ట్రేట్గా ఉంటుంది, లేకపోతే ముందుకు వాలిపోతుంది. సో దానికి ఒక కర్ర అయితే పెట్టేసి ఆ కర్రకి ఒక దారంతో కట్టేసాను. కట్టేసి కొంచెం కొంచెం ఇవాళ చూసాను యూట్యూబ్లో, కొంచెం కొమ్మలు కట్ చేసుకుంటే మనకు కాండం దొడ్డుగా వస్తుందని. సో అందుకనేసి కత్తెర పట్టి అయితే కొంచెం కొంచెం కట్ చేస్తున్నాను. అండ్ ఎండ కూడా తాకాలి కదా, నేను ఈ గోడ పెట్టేసరికి ఎండ కూడా ఏం తాకట్లేదు. అందుకనేసి కొంచెం ఇటు జరిపింది అనుకోండి, పొద్దు పొద్దున్నే మనకు సూర్యరశ్మి మంచి ఎదురుంగా వస్తుంది మన ఇంటికి ఎదురుంగా. సో ఈ దీని మీద పడుతుంది కొంచెము, దీనికి కూడా సూర్యరశ్మి ఉంటుంది కదా అనేసి పెట్టేస్తున్నాను. అంతకుముందు మనం ఇటు పక్క పెట్టేది అది ఈశాన్య మూలకు ఉండద్దు అనేది చూసాను. సో అది అక్కడ నుంచి ఇటు షిఫ్ట్ చేశాను మొన్ననే. దీనికి అన్నీ తీసి దీని కింద కూడా అన్ని ఆకులు పడ్డాయి ఉన్నాయి, అవి కూడా తీసేసుకొని కొంచెం దీనికి ప్రోటీన్ ఏమి ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మనకి ఏమి ఇద్దామని అవైలబుల్గా ఏం లేదు. సో ఇవాళ అది కూడా యూట్యూబ్లో చూశాను, పాలు ఇవ్వచ్చు, కొన్ని వాటర్లు కలిపి పాలు ఇవ్వచ్చు అనేసి. సో అవి కూడా ఇవ్వాలి. బట్ అప్పటికే స్కూల్ టైం అయిపోతుంది. నాకు అసలే చెట్లు కొంచెమన్నా పచ్చగా లేకపోతే అస్సలు నచ్చదండి. కోపం వచ్చేస్తుంది. అందులో నాకు అయ్యో ఏమో జరిగిపోతుందా, ఏమో అయిపోతుందా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అదొక కోబియన్, అది కోబియనో ఫోబియనో ఏమంటారో తెలియదు, కానీ చెట్లు పచ్చగా ఉండాలి, వాటిని మంచిగా గ్రో చేసుకోవాలి, ఇంకా పెంచుకోవాలన్న అదొక కోరిక. సో దీనికైతే పెట్టేసేస్తే మంచిగా అయితే దాన్ని చేసేసాను. సో కింద మొదట్లో కూడా కొంచెం అట్లా తవ్వుతున్నాను, ఎందుకంటే కొంచెం పచ్చగా వస్తుంది, గ్రోత్ వస్తుంది. ఎందుకంటే మనం మట్టి పోసి ఉంచామనుకోండి కింద అది ఫామ్లో ఇట్లా అనేది గట్టిగా అయిపోతుంది కదా. కొంచెం అప్పుడప్పుడు మనం తవ్వినాం అనుకోండి కొంచెం నీట్గా అయిపోయి బాగుంటుంది కదా అనేసి చేసేసాను. అండ్ దాన్ని కూడా కొద్దిగా సెట్ చేసుకుంటున్నాను. మనకు అసలే వాస్తు మీద బాగా అన్నట్టు అది అక్కడ ఉండదు ఇది ఇక్కడ ఉండద్దని నేను దాన్ని చాలా ఫాలో అవుతూ ఉంటా.
అది ఫాలో అవ్వకపోతే నా మైండ్ పనిచేయదు. అందుకనేసి కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే గట్టిగా ఫాలో అయితే ఈ వాస్తుల గురించి అయితే. సో ఈ నెక్స్ట్ అయితే మనం తెలిసిందే కదా చెట్టు, మన మనీ ప్లాంట్ కూడా ఈ మధ్యన అసలు గ్రోత్ ఉండట్లేదు. చెట్టు గ్రోత్ ఉన్నా కూడా ఆకులు మరీ చిన్నగా వస్తుంది. ప్రాబ్లం ఏంది అర్థం కావట్లే. అంటే దానికి ఫెర్టిలైజర్ ఇవ్వాలి, బట్ నేను ఏమి ఇవ్వట్లేదు, దానికోసమే అదంత హెల్తీగా పెరగట్లే అని నా ఫీలింగ్. బట్ ఏం చేస్తామండి, ఏం చేయలేము. ఇది ఇంకొక చెట్టు, దీని పేరు మర్చిపోయా, బట్ ఇది కూడా నాకు చాలా ఇష్టం. కింద కాండం దొడ్డు ఉంటుంది, ఆకులు మంచిగా చిన్నగా బొద్దుగా భలే అనిపిస్తుంది. వీటికి కూడా, వీటిని కూడా కొద్దిగా కొంచెం కింద తవ్వినా, ఎందుకంటే వీటికి కూడా గ్రోత్ ఎక్కువ ఉండట్లేదు. వీటికి ఎండ అయితే బాగానే తాకుతుంది. సో వీడియో సమాధానం తప్పకుండా లైక్, షేర్, కామెంట్.